అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి సందర్భంగా సూర్యుని గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సూర్యదేవుడు హిందూ పురాణాల్లో విశిష్ట స్థానాన్ని కలిగిన దేవుడు. ఆయనకు సంబంధించిన జన్మరహస్యం వివిధ పురాణాల్లో విభిన్నంగా వివరణలో ఉంది. సూర్యదేవుడు కశ్యప మహర్షి మరియు అదితి దంపతులకు జన్మించిన కుమారుడు. కశ్యప మహర్షికి పదమూడు మంది భార్యలు ఉండగా అందులో అదితి దేవతలకు జన్మనిచ్చింది. అందుకే సూర్యదేవుడిని ఆదిత్యుడు అని కూడా పిలుస్తారు. ఒకప్పుడు లోకంలో అంధకారం అలుముకున్నప్పుడు అదితి భగవంతుణ్ణి ప్రార్థించింది. విష్ణుమూర్తి ఆమెకు వరంగా సూర్యుని రూపంలో తన కుమారునిగా జన్మనిచ్చాడు. ఆ కారణంగానే సూర్యుడు విష్ణువు యొక్క తేజస్సును కలిగి ఉంటాడు. జన్మించాక సూర్యుని కాంతి చాలా తీవ్రంగా ఉండటంతో ఆయన తల్లి అదితి భయపడి బ్రహ్మదేవుని ప్రార్థించిందట. బ్రహ్మదేవుడు సూర్యుని కాంతిని కొంత భాగం తగ్గించి సమస్త జీవరాశులకు అనుకూలంగా మార్చాడు. సూర్యదేవుని భార్య సంజ్ఞాదేవి. వీళ్లకు శనిదేవుడు, యమధర్మరాజు, యమునాదేవి వంటి పిల్లలు జన్మించారు. సూర్యుని పేర్లు ఆదిత్యుడు, భాస్కరుడు, మార్తాండు అని. ఆదిత్యుడు అంటే అదితి పుత్రుడు కాబట్టి ఆదిత్యుడు అని, భాస్కరుడు అంటే వెలుగునిచ్చే దేవుడు కనుక భాస్కరుడు, మార్తాండు అంటే విశేషమైన కాంతిని కలిగినవాడు అని. సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినప్పుడు ఓం ఆదిత్యాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం భానవే నమః, ఓం సవిత్రే నమః, ఓం పూష్ణే నమః, ఓం రవయే నమః, ఓం మార్తాండాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ప్రభాకరాయ నమః అంటూ మధ్యయుగ కాలంలో సూర్యుడిని పగటిపూట బ్రహ్మతో, మధ్యాహ్నం శివుడితో, సాయంత్రం విష్ణువుతో కలిసి పూజించారట. కొన్ని పురాతన గ్రంథాలు మరియు కలలలో సూర్యుడిని ఇంద్రుడు, గణేశుడు మరియు ఇతరులతో సమకాలీకరించారు. హిందూ మతంలో ప్రధాన దేవతగా అసలు వేద దేవతల కంటే ఎక్కువ కాలం జీవించి ఉన్న సూర్య ఆరాధన పదమూడవ శతాబ్దంలో బాగా క్షీణించిపోయింది. కొత్తగా సూర్య దేవాలయాలు నిర్మించడం దాదాపు ఆగిపోయింది. హిందువులు పూజించే అత్యంత శక్తివంతమైన దేవతలలో ఒకరు హిందూ సూర్యదేవుడు. సూర్యుణ్ణి ఆదిత్యుడు అని కూడా పిలుస్తారు. ఆయన గురించి మొదట వేదాలలో రాయబడింది. హిందూ మతం యొక్క పురాణాలను వివరించే పురాతన హిందూ శ్లోకాలు ఇంకా తాత్విక గ్రంథాల సమితిలో. అసలు సూర్య ఆరాధన అంటే ఏంటి? సూర్యుని నామాలలో ఒకటైన గాయత్రి మంత్రాన్ని ప్రత్యేకంగా జపించే హిందూ భక్తులు ప్రతిరోజు ఉదయం సూర్యుణ్ణి తరచుగా పూజిస్తూ ఉంటారు. యోగ సాధకులు కూడా సూర్య నమస్కారాలు చేస్తారు. సూర్యుని శక్తే సూర్యుడికి ప్రత్యేక హోదాను తెచ్చిపెట్టింది. సూర్యుడిని మొత్తం తొమ్మిది గ్రహాలకు అధిపతిగా కూడా పిలుస్తారు.
ఈ ప్రపంచంలో దేవుణ్ణి ఎవ్వరూ చూడలేదని అంటారు.
కమ్మలు పెట్టు.
కానీ కనిపించేది ఇద్దరే ఇద్దరు దేవుళ్ళు.
ముఖ్యమైన విషయం మర్చిపోయా.
వాళ్ళే సూర్యుడు, చంద్రుడు అని చెబుతుంటారు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు, చంద్రుడు రెండింటినీ గ్రహాలుగా పరిగణిస్తారు. ఈ జ్యోతిష్య శాస్త్రంలో తొమ్మిది గ్రహాలలో సూర్యుడు రాజుగా, చంద్రుడు రాణిగా, మానసిక కారకంగా పరిగణించటం జరిగింది.